సాయంత్రం మనకి నుంచి కూర్చూరు స్టేషన్ లింక్స్తో ఇన్ఫర్మేషన్ సంజయ్ తరలిస్తున్నారు దాని మీద ఎస్ఐ గారు ఎస్ఐ రవీంద్ర అక్కడికి వెళ్ళి మసరోడా జంక్షన్ దగ్గర వనకుమ్మ ప్రాంతంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా మనకి ఒక పైలట్ వెహికల్ మరియు ఒక జైలో ఫోర్ వీలర్ వెహికల్ కూడా వస్తుండగా వాటిని ఆపి చెక్ చేయగా ఆ పైలట్ పర్సన్ తలబడిగా ఉన్న అతన్ని పట్టుకొని సంజయాలే స్టార్ అని కనిపిస్తూ అదే సమయంలో ఆ ఫోర్ వీలర్లో వస్తున్న ఇద్దరు వ్యక్తులు కూడా అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అయితే మనకి పైలట్ వెహికల్ మీద వస్తున్న వ్యక్తిని ఆన ఆనందరావుపాడే మాకవరం పంచాయతీ మండల కింద ఐడెంటిఫై చేయడం జరిగింది అతని ఈరోజు రిమాండ్ పెట్టడం జరుగుతుంది ఆ వెహికల్లో టోటల్గా ఎయిట్ సిక్స్టీ కేజెస్ ఆఫ్ గాంజా ఫార్టీ త్రీ బ్యాక్స్ ప్యాక్ చేయడం జరిగింది ఆ ఎయిట్ సిక్స్టీ గాంజా కేజెస్ ఆఫ్ గాంజా కూడా రికవర్ చేయడం జరిగింది అవన్నీ కూడా సీజ్ చేసి మనం ఫోర్స్ వాళ్ళకి మనకి ఇందులో బ్యాక్వర్డ్ లింక్స్ అంటే వీళ్ళకి ఎవరు ప్రొవైడ్ చేశారని పైలట్కి క్వశ్చన్ చేయాలి టూ పర్సన్స్ నేమ్ చెప్పడం జరిగింది ఫ్రమ్ విలే విలేజ్ అండ్ మొత్తం ట్రాన్స్పోర్ట్ కూడా ఒడిస్సా మల్కాన్గిరి డిస్ట్రిక్ట్లో సప్లై తెచ్చుకొని జోడిగుమ్మ మన ముసుంపుట్ మండల్లో ఒక కార్నర్ పార్ట్ జోడిగుమ్మ దగ్గర లోడ్ చేసుకొని వాళ్ళు వయ వనగుమ్మ తీసుకుని వెళ్ళి జోలాపుట్లో ఎవరైతే ఫార్వర్డ్ లింక్ ఉన్నారో వాళ్ళకి సప్లై చేద్దామని వీళ్ళు ప్లాన్ చేసినట్టు తెలిసింది ఇంతవరకు మా సంవత్సరం ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ కూడా మొత్తం చేస్తారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం అల్లూరు లోకల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి